హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. ఈరోజు వీడియో చూయించకుండా, వీడియో ఏం తీయకుండా ఎందుకు ఇలా పొతంగా కూర్చొని మాట్లాడుతున్నాను అంటే రీజన్ ఉందండి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో ఎందుకు అంటే ఈ గణతంత్ర దినోత్సవం రోజు అందరూ జరుపుకుంటారు కదండి. అయితే ఇప్పుడున్న జనరేషన్లో కొన్ని స్కూల్స్ అనేవి హాలిడేస్ ఇచ్చేస్తున్నాయండి. సో దానికి నాకు చాలా బాధేసింది. ఏంటి అంటే ఈరోజు ఇంత స్వాతంత్రంగా మనము పూర్తి స్వాతంత్రంతో ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోగలుగుతున్నాము అంటే అది ఎంతోమంది త్యాగవీరులు వాళ్ళు బలిదానం చేసిన ఆ బలిపీటల మీద నిలబడి మరీ మనం ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోగలుగుతున్నామండి. ఈరోజు ఒకళ్ళ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు, ప్రమోట్ చేసుకోవచ్చు. ఒక వ్యవస్థని స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు, ప్రమోట్ చేసుకోవచ్చు. మనకున్న వాక్ స్వాతంత్రాన్ని స్వేచ్ఛగా వినియోగించుకోవచ్చు. అంతేకాదు మనకి వాక్ స్వాతంత్రం ఉంది. ఒక మాట్లాడడమే కాదండి, మనకి నచ్చిన పని చేయడానికి కూడా మన ఇష్టంతో మనం ఏ పనైనా చేయొచ్చు. ఒక ధర్మాన్ని ప్రచారం చేసుకోవచ్చు, ఒక మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా ప్రతి దాంట్లో స్వేచ్ఛ అనేది ఇమిడి ఉందండి. అంత స్వేచ్ఛ మనకి ఈరోజు రావడానికి కారణం ఎంతోమంది త్యాగ వీరులు, త్యాగ ఫలంతో కూడి వాళ్ళు ఎంతో వాళ్ళ శ్రమ కోర్చి కుటుంబానికి కనుక ఎన్నో యుద్ధాలు నష్టపోయి జీవితాన్ని పణంగా పెట్టి ఈరోజు మనకి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారండి. ఏదో సైలెంట్గా కూర్చొని సత్యాగ్రహాలు చేస్తేనో లేకపోతే మౌన పోరాటాలు చేస్తే మనకి ఈరోజు ఈ స్వాతంత్రం రాలేదండి. యుద్ధాలు చేసి వాళ్ళ ప్రాణాలను కోల్పోయి తలలు నరికేపించుకొని కాళ్ళు చేతులు ఇరగొట్టుకొని అతి క్రూరంగా చనిపోయినటువంటి త్యాగవీరులు కూడా ఉన్నారు. అందులో చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి, తర్వాత శివాజీ మహారాజ్, ఎంతమంది అండి అసలు మన దేశం కోసం పోరాడిన వాళ్ళని వేళ్ళ మీద లెక్కేయడానికి కూడా లేదు. సో అంతమంది మన స్వతంత్రం కోసము, మన కోసము కష్టపడి ఈరోజు మనకంటూ భారతీయులకి స్వేచ్ఛ స్వతంత్రం కావాలని వాళ్ళు స్వతంత్రం కోసం పోరాడితే అట్లీస్ట్ ఒక్క హాలిడే ఇచ్చేసి కూర్చోబెట్టేస్తున్నారు. నేను ఎవరిని తప్పుపట్టడం లేదండి, ఒక్కరిని గురించి కూడా అనడం లేదు. ఇది నా ఒపీనియన్ అనమాట. నా గురువులు నాకు నేర్పించిన జ్ఞానం. రిపబ్లిక్ డే అంటే ఏంటి, ఇండిపెండెంట్ డే అంటే ఏంటి, ఈ రెండిటికి వ్యత్యాసము అట్లీస్ట్ ఇప్పుడున్న జనరేషన్లో ఒక 50% పీపుల్కి అస్సలు తెలియదండి. ఏంటో సంవత్సరానికి 2 సార్లు వస్తుందంట అనేస్తారు. స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటి, గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో కూడా తెలియట్లేదు. ఎందుకు అంటే హాలిడే ఇచ్చేస్తున్నారు. సో ఈ భారతదేశానికి స్వతంత్రం అనేది ఏ మతానికి సంబంధించిందో, జాతికి సంబంధించిందో, కులానికి సంబంధించిందో కాదండి. ఒక వ్యవస్థకి సంబంధించింది కాదు. మన అందరిది సర్వమతాలు సమ్మేళనం అన్నమాట భారతదేశం అంటే. ప్రతి మతం వాళ్ళు స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు. ప్రతి వ్యవస్థ వాళ్ళు వాళ్ళ వ్యవస్థకి సంబంధించిన పనిని స్వేచ్ఛగా చేసుకోగలుగుతున్నారు. ప్రతి పౌరుడు, ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి ఒక సిటిజన్గా తన గొంతెత్తి మాట్లాడగలుగుతున్నాడు, తన ఒపీనియన్ షేర్ చేసుకోగలుగుతున్నాడు, తన ఇష్టాన్ని అయిష్టాన్ని వ్యక్తపరచగలుగుతున్నాడు. ఇంత స్వతంత్రం ఏ దేశానికి ఉంటుంది, ఏ కంట్రీకి ఉంటుంది చెప్పండి? ఒక్క భారతదేశానికి తప్ప ఏ దేశానికి ఉండదు. అటువంటి దేశంలో అటువంటి స్వతంత్రంతో మనం బతుకుతున్నప్పుడు ఒక్కరోజండి మన పర్సనల్ హాలిడేస్ తీసుకుంటాం, మన వ్యక్తిగతంగా ఎంతో టైం వేస్ట్ చేస్తాము. ఆ సంవత్సరంలో వచ్చే ఆ 2 రోజులు, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, ఈ 2 రోజులు ఒక్క 4 అవర్స్ మన జర్నీతో కలుపుకుంటే ఒక 5 అవర్స్ అనుకోండి, 4.5-5 అవర్స్ మనం టైం స్పెండ్ చేసి ఆ ఒక్కరోజు బాధ్యతగా వెళ్ళి మన స్వతంత్రాన్ని మనం జరుపుకోలేమా అండి? మన జెండాను మనం ఎగరేసుకోవడంలో మనం పార్టిసిపేట్ చేయలేమా? ఇది ముఖ్యంగా పిల్లలకి హాలిడే ఇచ్చేస్తే అసలు రిపబ్లిక్ డే అంటే ఏంటి, ఇండిపెండెంట్ డే అంటే ఏంటి, ఆ రోజు అసలు ఎందుకు జరుపుకుంటారు, ఇండిపెండెంట్ ఎప్పుడు వచ్చింది, ఎలాంటి కారణాలు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవడం వల్ల ఇండిపెండెంట్ వచ్చింది, అంతకు ముందు ఎలా ఉంది భారతదేశం, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ పిల్లలకి ఎలా తెలుస్తాయండి? రోజు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తే వాళ్ళకున్న అసైన్మెంట్స్, ఎగ్జామ్స్, వాళ్ళకున్న సిలబస్, తర్వాత ఈ యాన్యువల్ డేలు, కరిక్యులర్ యాక్టివిటీస్, ఇవి ఇందులో పార్టిసిపేట్ చేపించి ఇవి సెలబ్రేట్ చేసుకొని ఇవి చెప్పడానికి ఉన్న ఫ్యాకల్టీకి టైము, షెడ్యూల్స్ సరిపోదు. సో ఈ 2 రోజులైనా కనీసం మనకి స్వాతంత్రం రావడానికి ఇంతమంది వీరుల త్యాగఫలం వల్లే మనకి స్వాతంత్రం వచ్చింది. అందుకే ఈ దేశంలో ఒక భావి భారత పౌరునిగా మనకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవి మనం ఒక నైతిక విలువలతో వీటిని నిర్వర్తించాలి అన్న విషయాన్ని పిల్లలకి ఆ ఒక్కరోజు ఒక్క గంట స్వతంత్ర దినోత్సవం గురించి, గణతంత్ర దినోత్సవం గురించి ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యం అనేవాళ్ళు, వచ్చిన పెద్దలు మాట్లాడగలిగితే వాళ్ళు తెలుసుకుంటారు. బాల్యం నుంచి అది అలవరుతుందండి. ఈ రోజున్న సొసైటీలో చిన్నదో పెద్దదో ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని తప్పులు జరుగుతున్నాయి అంటే ఎంతో కొంత ఎక్కడో ఒక దగ్గర వైఫల్యం అనేది జరుగుతూ వస్తుంది కదా. అది బాల్యం నుంచే ఇట్లాంటివి స్కిప్ చేయడం వల్ల ఎంత వాల్యుబుల్ అండి. మనం జరుపుకునే పండగలు, పబ్బాలు వీటన్నిటికంటే కూడా ఈ స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ఎంత వాల్యుబుల్ చెప్పండి. మా తల్లిదండ్రులు చదువుకోలేదండి పెద్దగా, కానీ ఏ రోజు కూడా మమ్మల్ని ఆ రోజు ఇంటికాడ ఉండమని చెప్పలేదు, మేము మానేస్తామని అనలేదు. మా అన్నయ్య నేను ఎంత సంతోషంగా వెళ్ళేవాళ్ళమో అసలు స్కూల్కి. స్కూల్లో ఫ్లాగ్ హాస్టింగ్ అయిపోయింది అంటే ఐటీడీకి పరిగెట్టేవాళ్ళం భద్రాచలంలో మేము చదువుకుంది. సో మన పిల్లల కోసము ఏ స్కూల్ అయినా కానీ ఒక మతానికి సంబంధించిందా లేకపోతే ఒక వ్యవస్థకి సంబంధించిందా అనేది కాదండి. మనం ఇది ఒక మతానికి, జాతికి, కులానికి, వ్యవస్థకి సంబంధించింది కాదు. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం మన మనసుల్లో జెండా ఎగరాలండి. ప్రతి కూడలిలో ఒక ప్రైవేటు సంస్థల్లో లేకపోతే గవర్నమెంట్ సంస్థల్లో, ఇతర సంస్థలు ఏ అయినా ఉన్నా కానీ ప్రతి సంస్థల్లో వాటికి సంబంధించిన ఆఫీసులు, కార్యాలయాల్లో మనం ఫ్లాగ్ హాస్టింగ్ చేయాలి. ఎందుకు అంటే మన జాతిని, మన స్వేచ్ఛని, మన గౌరవాన్ని మనం చాటుకోవాలండి. ఒక్క హాలిడే ఇచ్చేసి పిల్లల్ని ఇంట్లో కూర్చోబెడితే ఇది కరెక్ట్ కానే కాదండి. ఇది ఎవరిని ఉద్దేశించి అనడం కాదు. ఈ మధ్య ఓకే హాలిడే ఇస్తున్నారు అంటే నర్సరీ టు ఎల్‌కేజీ, యూకేజీ వరకు హాలిడే ఓకే. వాళ్ళు చిన్న పిల్లలు. రావడానికి కూడా కష్టం అవుతది. వచ్చినా కొంచెం లోకజ్ఞానం లేని పసిపిల్లలు కదా! వాళ్ళకి తెలీదు. కానీ ఫస్ట్ టు 12th ఇంకా మిగతా కేటగిరీ క్లాసెస్ పిల్లలకి పెట్టుకోవచ్చు కదా స్కూలు. ఎందుకు హాలిడే ఇవ్వడం? అట్‌లీస్ట్ ఒక్క 4 అవర్స్ మనము టైం స్పెండ్ చేసి ఫ్లాగ్ హాస్టింగ్ చేసి పిల్లలకి వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి మన స్వతంత్రం గురించి అది ఎలా వచ్చింది అనేది ఒక్క 4 మాటలు నేర్పగలిగితే పిల్లల్లో అంకురోత్పత్తి అనేది జరుగుతదండి. పిల్లలు భవిష్యత్తు బాగుపడుతది. ఎందుకంటే ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు నేను స్కూల్‌కి వెళ్ళి అక్కడ ఫ్లాగ్ హాస్టింగ్ ఎలా చేస్తారు? గణతంత్ర దినోత్సవానికి, స్వాతంత్ర దినోత్సవానికి మధ్య వ్యత్యాసం ఏంటి? ఇండిపెండెంట్ అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే ఏంటనేది క్లియర్‌గా అక్కడ జరిగిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయులు కానీ, teaching staff, non teaching staff, వచ్చిన గెస్ట్లు ఎంతమంది వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. వాళ్ళు చిన్న వయసు నుంచి అలా సెలబ్రేట్ చేసుకుంటూ స్కూల్‌కి వెళ్ళి ఎలా ఉన్నత స్థితికి వచ్చారనేది ఒక ఇన్స్పిరేషన్ అండి పిల్లలకి. అక్కడి నుంచి పిల్లలు మారడం అనేది, మార్పు అనేది రావడం జరుగుతది. పెద్దలు అంటారు కదా, మొక్కై వంగనిది మానై వంగదు అని. ఇందుకే అంటారు. సో, నేను చాలా ఫీల్ అయ్యానండి. అంటే ఒక్క స్కూల్ అనే కాదు, ఈ మధ్య కొన్ని కొన్ని స్కూల్స్ అట్లా హాలిడే ఇచ్చేసి పెడుతున్నాయన్నమాట. ఇది అస్సలు కరెక్ట్ కాదండి. మన స్వేచ్ఛని మనం స్వేచ్ఛగా స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలి. నా గురువులు నేర్పిన ఈ కొద్దిపాటి జ్ఞానము, ఈ నేను నేర్చుకోగలిగిన ఆ 4 ముక్కల వల్లే నేను ఈరోజు ఈ 4 ముక్కలు మాట్లాడగలుగుతున్నానండి. లేకపోతే నాకేం తెలుస్తుంది? నేను పెద్దగా చదువుకొని కూడా చదువుకోలేదు. బట్ ఆ గౌరవం, దాని వాల్యూ అనేది మనకి తెలవాలి. పిల్లలకి మనం చెప్పగలగాలి. ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ పిల్లలకి దీని గురించి చెప్పాలి. ఇది ఒక అగ్రకులానికో లేకపోతే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళకు సంబంధించింది కాదు. ఒక వ్యవస్థకి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించింది కాదండి. సర్వమతాలు సమ్మేళనం భారతదేశం అంటే. అందరం కలిసి స్వేచ్ఛగా బతుకుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వ్యక్తిగత భావ ప్రకటనను వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళ వాయిస్‌ని వినిపిస్తున్నారు. ప్రతి వాడికి వాక్ స్వాతంత్రం ఉంది. ఇంత స్వతంత్రం వచ్చినప్పుడు ఒక్కసారి మన జాతి గౌరవాన్ని గుండెల్లో ఆ ఒక్క 4 గంటలు, రోజంతా అక్కర్లే, ఆ ఒక్క 4 గంటలు మనసు నిండా నింపుకొని ఆ ఒక్కరోజు మనల్ని మోస్తున్న భూతల్లికి మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతూ గర్వంతో మన జాతిని మనం స్వాతంత్రం తెచ్చుకున్నామన్న గర్వంతో కాలెత్తి గట్టిగా కొట్టి, భూమాత పైన గట్టిగా కొట్టి ఒక్కసారి సెల్యూట్ చేసి మన నేషనల్ యాంథమ్ పాడుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. పిల్లల్లో ఎంత డెడికేషన్ వస్తుంది, ఎంత అటెన్షన్ వస్తుంది, అన్నీ సెలబ్రేట్ చేస్తారు. ఎందుకండి ఇదొక్కటి ఎందుకు హాలిడే ఇవ్వడము? నేను ఎవరిని వ్యక్తిగతంగా అనడం లేదు. పిల్లలకి మెయిన్ మెయిన్ ఇవేనండి. వీటికి ఇట్లాంటి రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా హాలిడే ఇవ్వకూడదు. వాళ్ళని కంపల్సరీ ఆ రోజు స్కూల్ పెట్టి ఫ్లాగ్ హాస్టింగ్ చేసి, అసలు స్కూల్ రావడానికి ముఖ్య కారణం ఎవరు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ విద్యా సంస్థ నడుస్తుంది అనడానికి ఫౌండర్ ఎవరు, వాళ్ళ గురించి చెప్పండి. స్వతంత్రం ఎలా వస్తుంది, ఎలా మనము సాధించుకుంటే వచ్చిందనేది చెప్పండి. ఎంతమంది ఫైటర్స్ ఎన్ని రకాలుగా ఫైట్ చేశారు, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా వాళ్ళని ముప్పతిప్పలు పెట్టారు, ఏ రకంగా హింసించారు, ఎంతమంది త్యాగ ఫలం, వాళ్ళ బలిదానం వల్ల ఈరోజు మనం ఈ భూమి మీద నిలబడి ఈ భారతదేశంలో ఈ స్వతంత్రాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అప్పుడే ఒక పిల్లవాడు ఒక భావి భారత పౌరునిగా వాడికున్న పౌర హక్కులుగా, వాడికున్న ప్రథమ బాధ్యతగా వాడి దేశాన్ని వాడు రక్షించుకోవాలి, వాడి దేశాన్ని వాడు గౌరవించాలి అన్న భావోద్వేగానికి లోనవుతాడు, అవి ఇముడ్చుకుంటాడు. ఉండంగా ఉండంగా వాడిలో నైతిక విలువలు అనేది పెంపొందించబడతాయి. ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దబడతాడు. ఒక ఉపాధ్యాయునిగా ఈరోజు స్కూల్లో నిలబడి ఆ ఫ్లాగ్ హాస్టింగ్లో ఉండి పిల్లలకి ఒక మంచి విలువలతో కూడిన ఒక మంచి జ్ఞానాన్ని చెప్పడానికి మనం ఫీల్ అవ్వాలి. ఒక ఉపాధ్యాయుడిగా ఫీల్ అవ్వాలి, ఒక మంచి పౌరునిగా ఫీల్ అవ్వాలండి. ఇట్లాంటి రోజుని ఒక హాలిడేతో సరిపెట్టడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఎవరిని ఉద్దేశించి కాదు ఇది, మన పిల్లల కోసం మనము నిలబడాలి, మన పిల్లలకి తెలియజెప్పాలి. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా కొంచెం అటెన్షన్ తీసుకొని ఆ రోజు స్కూల్కి తప్పకుండా పంపించాలండి. ఇంటికాడ ఉంచడం అనేది కరెక్ట్ కాదు.
సో అలాంటి రోజప్పుడు వెళ్తే వాళ్ళకి మంచి చెడు నాలుగు ముక్కలు నేర్చుకోగలుగుతారు. సో ఈరోజు ఈ నాలుగు ముక్కలు నేను మాట్లాడగలిగాను అంటే నా గురువులు నాకు ఇచ్చినటువంటి ఈ విద్యాదానం అండి. ఈరోజు ఇలా మాట్లాడగలిగాను నేను. అటువంటి గురువులను పూర్తిగా స్మరించుకుంటూ ఈరోజు ఇలా మాట్లాడగలిగాను కాబట్టి వాళ్ళకి నా హృదయపూర్వక నమస్సుమాంజలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించినది కాదు, నా ఒపీనియన్. అలా ఎప్పుడూ హాలిడే ఇచ్చేయకండి. ప్రతి ఇండిపెండెన్స్ డేకైనా, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డేకైనా కానీ ఫ్లాగ్ హాస్టింగ్లో మనం కుదిరితే పాల్గొందాము, లేదు అంటే అట్లీస్ట్ పిల్లల్ని డ్రాప్ చేయకుండా స్కూల్కి పంపిద్దాము. ఈ 2 రోజులు ఖచ్చితంగా స్కూల్స్ రన్ చేయాలని, పిల్లల్ని అందులో ఇంక్లూడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇది ఇవాల్టి రోజు వీడియో అన్నమాట. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, అన్యదా మరోలా భావించకండి. ఎందుకంటే పిల్లలండి, మనం ఒక ఉపాధ్యాయునిగా గర్వించాలి. ఒక విద్యాలయాల్ని నడుపుతున్నందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. అంత మంచి పని చేస్తూ మన స్వేచ్ఛ, మన స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం నాడు ఒక విద్యాలయాన్ని హాలిడే ఇచ్చేసి దాన్ని ఆ రోజు లీవ్ కింద ఉంచడం అనేది కొంచెం మనసుకి ఎక్కడో బాధ అనిపించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మరొక రకంగా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.
మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఉంటాను. ధన్యవాదాలు.